Praise Lord. మరొక వాక్యాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. కీర్తనాకారుడు అంటున్నాడు, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను. ఈ వాక్యం ద్వారా ప్రభు మనకి ఇచ్చేటువంటి ఆహారము, ఇచ్చేటువంటి జ్ఞానము ఏంటి అని అంటే, చాలామంది యేసు ప్రభుని నమ్మి కేవలము వారి అవసరం కోసం, ఒక ఉద్యోగం కోసము, లేదా ఒక వ్యాపారం కోసము, అలాగే ఒక స్వస్థత కోసము, లేదా ఒక ఇల్లు కోసము, లేదా ఒక పెళ్లి కోసము, లేదా ఒక మంచి దేశానికి వెళ్ళడానికి వీసా కోసము ప్రభువుని జస్ట్ వారి అవసరాలకి వాడేసుకునే వ్యక్తుల వలె ఉండేటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉంటున్నారు. ఇది విచారం, ప్రభువుకి దుఃఖకరం. దేవుడు నీ నుండి కోరుకునేది ఏంటి అని అంటే, దేవుడు ఒక అద్భుతాన్ని ఒక జీవితం ఒక వ్యక్తి జీవితంలో ప్రభు ఎందుకు చేస్తారు అని అంటే, ఆ అద్భుతం ద్వారా నువ్వు ప్రభువుతో చిరకాలము ఆయన మందిరములో నివసించాలని. యేసు ప్రభు వారు ఒకరోజు ఒక ప్రాంతంలో అనేకమైనటువంటి అద్భుతాలు చేశారు, అనేకమైనటువంటి ఆశ్చర్య సూచక్రియలు చేశారు. ఎందుకనంటే అద్భుతాల ద్వారా వారు దేవుని రాజ్యంలో స్థిరపడతారని, దేవుని ఆత్మకు లోబడతారని, దేవుని వాక్యానికి లోబడతారని, రూపాంతరం చెందుతారని, ఆయన రూపంలోనికి మారుతారని ప్రభు ఎంతో ఆశపడ్డారు. అయితే వారు ఏమాత్రము అలాంటి ఆలోచనలు కలిగి ఉండకుండా కేవలం దేవుణ్ణి వాడేసుకుని, దేవుని కృపను వాడుకుని వారు దేవుని విడిచిపెట్టేశారు. ప్రభు అన్నారు, అయ్యో కొరాజీనా, అయ్యో మీ మధ్య చేసినటువంటి ఈ అద్భుతాలు నేను ఒకవేళ ఇంకొక దేశంలో, ఇంకొక ప్రాంతంలో చేసినట్లయితే వాళ్ళు ఎంతో దీవించబడేవాళ్ళు, వాళ్ళు ఎంతో దేవునికి దగ్గరయ్యేవాళ్ళు, వాళ్ళ హృదయాల్ని దేవునికి సమర్పించుకునేవాళ్ళు. మరి తీర్పు దినమునందు మీ పరిస్థితి కన్నా కూడా సొదొమ గొమొర్రా వారి పరిస్థితి ఎంతో ఓర్వదగినదని ప్రభు వాక్యం చెప్తుంది. కాబట్టి my friends, చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. ప్రభుతో సహవాసం చేయాలని, ఈ జీవితకాలం మట్టుకే నువ్వు ప్రభువుని అంగీకరించినట్లు అంగీకరించినట్లయితే మనుషులందరికంటే దౌర్భాగ్యులు ఇంకొకళ్ళు ఉండరని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి కేవలము ప్రభువుని పిండేసుకునే వ్యక్తిగా, ఆయన గాయాల్లో నుంచి నువ్వు కావాల్సినటువంటి నీ అవసరాలు తీర్చుకునే వ్యక్తిగా ఉన్నట్లయితే ప్రభువుకి విచారం. అలా కాక నువ్వు ఆ మిరాకిల్ని బట్టి, ఆ అద్భుతాన్ని బట్టి, ఆ మేలును బట్టి కృతజ్ఞత కలిగి నీ హృదయాన్ని ప్రభువుకి సమర్పించినట్లయితే ఆయన రూపంలోనికి దేవుడు నిన్ను మార్చుకుని ఆయన చిత్తానుసారంగా నీ జీవితాన్ని ఎన్నో మేలుల వైపు నిన్ను నడిపిస్తూ నీ ద్వారా ఆయన రాజ్యాన్ని భూలోకంలో ప్రభు కడతారట.
అందుకే ప్రభు అంటున్నారు, చిరకాలము యెహోవా మందిరంలో నివాసము చేయుట ఎంతో మేలని దావీదు నమ్మాడు. కాబట్టి దావీదుని దేవుడు జీవితకాలమంతా కూడా దీవించాడు, కృపనిచ్చాడు, దాని తరతరాలు కూడా దేవుని వైపు నడిపించాడు. ఒకవేళ ఇలాంటి ఆలోచన నీకు కూడా ఉన్నట్లయితే దేవుడు నిన్ను కూడా చిరకాలము దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన చిత్తము నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో, బిడ్డల బిడ్డల జీవితంలో కృపను అనుగ్రహించాలని దేవుడు ఆశపడుతున్నారు. మరి ప్రభు వాక్యానికి అవకాశం ఇస్తావా? హల్లెలూయా. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ కూడా చిరకాలము ఆయన కృపలో భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, ఈ వాక్యాన్ని విన్న మా ప్రియులందరినీ మీరు దీవించండి. పరిశుద్ధాత్ముడా, నీ ఉద్దేశములు నా తండ్రి, మీ ఉద్దేశములు యేసయ్య, మీ ఉద్దేశములు బయలుపరిచి చిరకాలము దావీదును దీవించిన దేవా, మమ్మల్ని కూడా దీవించి నీ సన్నిధిలో మమ్మల్ని భద్రపరచమని, నీ రాజ్యంలో భద్రపరిచి నీ కృపను అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నమ్ముతున్నారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు చిరకాలము ఆయన నివాసంలో మిమ్మల్ని స్థిరపరచునుగాక. హల్లెలూయా.